సవి వీడియో షోఫీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ పార్క్ వచ్చాము గార్డెన్కి. మా మేడము, పిల్లలు అందరూ మేము. ఆ రోజు మాకు <clears throat> ఎప్పుడో ఒక్కసారి ఇలా తీసుకొస్తారు, మూడు నెలలకు ఆరు నెలలకు అలాగా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా, చిన్న గార్డెనే, మరి పెద్దదేం కాదు. ఇక్కడ వంట చేసుకోవడానికి గ్యాస్ అన్నమాట. ఇక్కడ అదే చికెను ఇవన్నీ తెస్తారు కదా, ఇక్కడ పొయ్యిలాగా పెట్టి దాంట్లో మంటేసి ఇవి బొగ్గులు, సిలిండరు అన్నీ వేసి కాలుస్తారు. ఇది గ్యాస్ అన్నమాట. ఏమన్నా టీ పొడి పెట్టుకోవాలంటే గ్యాస్ స్టవ్, చిన్న స్టవ్. అంటే ఎడారిలో ఉంటాయన్నమాట ఇవి ఇలాగా. ఈరోజు వచ్చాము గార్డెన్కి. చిన్న గార్డెనే, మరి పెద్దదేం కాదు. ఇలా అక్కడ వచ్చి అక్కడ అక్కడ కూడా చికెను కాల్చుకొని చపాతీల్లాగా రుద్ది చేసుకొని తింటారు. అదిగో అక్కడ పిల్లలు ఆడుకుంటుండ్రు. చిన్న గార్డెన్ ఇది. అడవి అన్నమాట. అడవి కాదు, ఎడారి. నాకు అడవినే వస్తుంది, ఎడారి ఎడారి. అంటే రోజు మమ్మల్ని తీసుకురారు, ఎప్పుడో ఒకసారి ఇలాగా తీసుకొని వస్తారు. ఆరు నెలలకు మూడు నెలలకు అలాగన్నమాట. ఇప్పుడు అలా తీసుకొచ్చినప్పుడు మేము ఇక్కడ వచ్చి వాళ్ళతోటి హ్యాపీగా సంతోషంగా ఉంటాము. ఎప్పుడో ఒక్కసారి అలాగా, మాకు రోజు వచ్చే అవకాశం ఉండదు. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి, చేస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు అందరికీ పేరు పేరున. అలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ ఒక చిన్న వీడియో.
فرح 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 ايش يعني؟
ఇలా కాల్చుకొని తింటారు ఇక్కడ. చూసారా, చపాతీ రుద్దేదానికి అన్నీ తీసుకొచ్చున్నాము. అదే అక్కడే పొయ్యి, దాంట్లో నిప్పులు వేసి అగ్గు పెట్టి ఇది చేసి తర్వాత ఇది చేస్తారనమాట. ఎలా ఉందో చూడండి ఒకసారి.